Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయ పార్టీ నేతలు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలు ఆ పార్టీ నేతలకు ఇచ్చేటువంటి ఎలివేషన్లు ఉంటాయి. ఆ ఎలివేషన్లు ఒక్కొక్కసారి చిరాకు పుట్టిస్తుంటాయి, వెగటు పుట్టిస్తూ ఉంటాయి. ఉదాహరణకి చెప్పాలంటే గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఒక విగ్రహం కట్టించడం, బతికున్న వాళ్ళ వరకు కూడా విగ్రహాలు లేవు, కట్టించకూడదు కూడా. ఇంకా చెప్పాలంటే బతికున్న వాళ్ళకి, నేను గతంలో నాకు తెలిసిన ఒక వ్యక్తికి చెప్పాను, తర్వాత దాన్ని రిమూవ్ చేశారని తెలిసింది, అదొకటి, అది చాలా చిరాకుగా ఉంది. అండ్ then తర్వాత రాముడు, కృష్ణుడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇలాంటి వాళ్ళకి ఫేస్ మాస్కింగ్ చేసి చంద్రబాబు నాయుడు దేవుడు అన్నట్టుగా, వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు అన్నట్టుగా కొన్నిసార్లు కొంతమంది అభిమానులు, దురభిమానులు అనొచ్చు వాళ్ళని, తప్పుడు పోస్టర్లు వేసినప్పుడు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వేసినప్పుడు కానీ, నరేంద్ర మోడీ గారికి వేసినప్పుడు కానీ నేను చాలా తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశాను. నేనేగా చాలామంది తప్పురా నాయన, అది ఏంటి ఆ పిచ్చి పిచ్చి ఎలివేషన్లు ఏంటి ఇది అని కొన్ని పట్టించుకోకూడదు. కొన్ని ఎలివేషన్లకి ఏంటంటే yes Chandrababu Naidu equals to Chandrababu నాయుడే, వేరే వాళ్ళతో పోల్చాల్సినటువంటి అవసరం లేదు. లేదు ఆయనలో ఫలానా రాజనీతి లక్షణాలు కనిపిస్తున్నాయి అంటే గతంలో పివి నరసింహారావు గారు, వాజ్పేయి గారు లాంటి లక్షణాలు వాళ్ళకి కనిపిస్తున్నాయి అన్నప్పుడు వాళ్ళతో ఉపమానంగా ఒక మాట చెప్పొచ్చు. అంతేగాని చెయ్యని వాటిని, చేసిన వాటిని అన్నింటినీ కలగాపులగం కలిపేసి అసలు ఇంకా అంతకు మించినటువంటిది లేదు అని ఎలివేషన్లు ఇవ్వడం అనేది మాత్రం చాలా తప్పు. ఇదే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన ఒక ఎలివేషన్ నాకు కంటబడింది, నచ్చలేదని చెప్పాలి, బట్ అందులో వాస్తవాలు కూడా చెప్పాలి కాబట్టి మీ ముందుకు తీసుకొస్తున్నా.
మహాభారతంలో ఒక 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 వ్యక్తి గురించి మనం మాట్లాడుతాం, ధర్మరాజు అంటే. చరిత్రలో మహాభారతంలో ఒక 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 వ్యక్తి గురించి మనం మాట్లాడుతాం, ధర్మరాజు అంటాం.
అవును,
ఎప్పుడూ అబద్ధం చెప్పడానికి వ్యక్తి ఎవరు అంటే ధర్మరాజే అంటాం.
చెప్పారు ఆయన ఒక సందర్భంలో
అట్లాంటి ధర్మరాజు కూడా అశ్వత్థామహత కుంజరహ అని చెప్పేసి కొంచెం అబద్ధం ఆడిండు.
కుంజరహ అన్నారు.
ఆ విషయం మనకు తెలిసిందే.
కరెక్ట్,
నేను జగన్మోహన్ రెడ్డి గారిని ధర్మరాజుతో పోలుస్తున్నాను అనుకోకండి, కానీ ధర్మరాజు కంటే గొప్పవాడు. ఎందుకంటే అక్కడ అబద్ధం ఆడి ఉండవచ్చు.
ఎక్సలెంట్, ఎక్సలెంట్.
ఎందుకు నేను ఈ మాట అంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారి అప్రిషియేషన్ కోసం కాదు, రాష్ట్ర పరిస్థితి ఈ రోజు ఏమైపోయింది అన్నది చూసి కడుపు మండి ఈ మాట మాట్లాడుతున్నా.
అవును.
ధర్మరాజు ఒక చోట అబద్ధం చెప్పిండు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధం చెప్పలేదు.
ధర్మరాజు అబద్ధం చెప్పాడు. ధర్మరాజు చెప్పింది అబద్ధం కాదు, అది బద్ధము కానీ అబద్ధము. అశ్వత్థామ హతః కుంజరహ, అశ్వత్థామ హతః కుంజరహ అంటే ద్రోణాచార్యుడి కుమారుడు అశ్వత్థామ చంపబడ్డాడు అన్న మీనింగ్ వచ్చేలా చెప్తూనే కుంజరహ అన్నాడు. అంటే అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చంపబడింది, లేదు చనిపోయింది. ఇది చెప్పినటువంటిది బద్ధము కానీ అబద్ధం ఆ యుద్ధంలో. దాని పర్యవసానం ఎలాగా ధర్మరాజు అనుభవించేశాడు అనేది చరిత్ర మనకు చెప్పినటువంటిదే, పురాణాల ఇతిహాసాలు మనం చదువుకున్నాం మహాభారత యుద్ధానికి సంబంధించినటువంటి దాంట్లో. సరే, అది అప్రస్తుతం. అయితే అసలు అబద్ధమాడనటువంటి అబద్ధం ఆడనటువంటి ధర్మరాజు, అబద్ధముగానే అబద్ధం అని అన్నారు కాబట్టి ధర్మరాజు కంటే గొప్ప జగన్మోహన్ రెడ్డి, ధర్మరాజు కంటే గొప్ప, అసలు ఒక్క అబద్ధం కూడా ఆడలేదట జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ నాయకులు ఎవరైనా ఒక హామీ ఇచ్చారు అంటే దాన్ని అమలు చేయగలిగితే చేస్తారు, లేదంటే లేదనేది మనకు తెలిసిందే. మనం పెద్దగా మాట్లాడక్కర్లేదు. చేతిలో ఉంది చేస్తామని చెప్తారు, కానీ చేయలేకపోతే విమర్శిస్తాం, ఎందుకు ఇచ్చారు హామీ అని చెప్పి. అవి కూడా అబద్ధాల కింద లెక్క అవుతాయి కదా. మరి అలా అనుకున్నప్పుడు ఎక్కువ అక్కర్లేదు, కొన్ని ఒక 9 మేజర్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనం చూసుకుందాం ఒకసారి. అవి ఒకసారి చూస్తే నవమోసాలు. ఫస్ట్ ఉద్యోగస్తులకి వారం రోజుల్లో, అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తా. అవలా ఇప్పటిదాకా కూడా సిపిఎస్ రద్దు, దాని మీద పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. సిపిఎస్ రద్దు కాలేదు, దాని బదులుగా ఓపీఎస్ జీపీఎస్ ఏదో పెడతానని చెప్పి తర్వాత మెల్లగా 5 ఏళ్ళకి తీసుకొచ్చాడు ఆయన. ఉద్యోగస్తుల్ని నిట్ట నిలువునా మోసం చేశాడు. అది కాదా? తర్వాత రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా. 25కి 25 మంది ఎంపీలను ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తా ఆయన అన్నటువంటి మాట. తర్వాత అప్రస్తుతం, ఏం జరిగింది ఎలా అనేది అప్రస్తుతం, ఎవరు దానికి కారణం అనేదంటే అందరూ తిలాపాపం తలా పిడికడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళది కూడా దాంట్లో ఫింగర్ ఉంది, ప్రతి ఒక్కళ్ళది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోయారు ఇక్కడ ప్రత్యేక హోదా విషయంలో. బట్ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రత్యేక హోదా పాతికి పాతికి ఇవ్వండి సాధిస్తా, 22 మంది ఎంపీలను ఇచ్చారు రాజ్యసభలో కూడా. కానీ ఎప్పుడు ప్రత్యేక హోదా మీద sir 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 please sir, అది కూడా అబద్ధమే. సంపూర్ణ మద్య నిషేధం జరిగిందా? లిక్కర్ స్కామ్ నిషేధం జరిగి ఉంటే లిక్కర్ స్కామే లేదుగా, జరగల. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, లేదు మద్య నియంత్రణ అని తీసుకొచ్చారు. వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్లు అమ్మి ప్రజల్ని చంపారు. అబద్ధం కాదా అది? ధర్మరాజు లాంటివి ఏం చేయలే. తర్వాత 30 లక్షల ఇళ్ల నిర్మాణం, ప్రభుత్వ భూముల్లో సెంటు పట్టా ఇచ్చి 30 లక్షల ఇళ్ల నిర్మాణం చేస్తా అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి దానికి తగ్గట్టుగా అసైన్డ్ భూములు, ఇది గతంలో దళితులకు ఇచ్చినటువంటివి అసైన్డ్ భూములు, తర్వాత చౌడు భూములు, ఎప్పుడు నీళ్లతో నిలబడి ఉండేటువంటివి, తర్వాత ఆవ భూములు, ఆ తర్వాత మన మడాడవుల్ని చదును చేయించేసి అక్కడ ఒక్క కాలనీ అయినా పూర్తి చేయగలిగారా ఇప్పటికీ? పూర్తి స్థాయిలో ఎక్కడన్నా లేదు. అబద్ధం కాదా అది? తరువాత 45 ఏళ్లకే పెన్షన్, ఆడబిడ్డ నిధి 1500కి సంబంధించి అచ్చెన్నాయుడు మొన్న ఏదో మాట్లాడేశాడు, అంటే మొత్తం రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుంది, ఇప్పటికిప్పుడు అమలు చేయాలి అంటే దానికి డబ్బులు కావాలంటే ఇంత అవసరం అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది అని ఏదో చెప్తూ, అంటే ఉన్న సాధక బాధకాలు చెప్తూ మేము ఖచ్చితంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం, చేసి తీరుతామని చెప్పే ప్రయత్నంలో ఆయన అన్న మాటకి చాలా ట్రోల్ చేశారు. మరి 45 ఏళ్ళు నిండిన ప్రతి వాళ్ళకి కూడా మేము పెన్షన్ ఇస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, చేశాడా?
లేదు. తర్వాత 3000 రూపాయల పెన్షన్, అధికారంలోకి వస్తే ఉన్న 2000 రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు అధికారం దిగిపోయే ముందు పెంచాడు, నేను ఇచ్చిన తర్వాత 3000 పెన్షన్ ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా 3000 పెన్షను? పెంచకుండా పోతామని చెప్పడానికి 5 ఏళ్ళు పోయింది, 5 ఏళ్ళు పట్టింది, అది లేదు. తర్వాత job calendar, sorry no comments, ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు. ప్రతి ఏడాది ఖచ్చితంగా జనవరి 1న జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా ఉన్నాడు, ఏదీ లేదు. సన్న బియ్యం, కొడాలి నానిగారు వస్తారేమో దీని గురించి నేను మాట్లాడితే, మీ నాన్న చెప్పాడు రా అని, అదే ఆయన భాషలో దానికి అర్థం మా నాన్నే కదా మరి, ఆయన అన్నటువంటి మాటకి, అందుకని మీ నాన్న ఏమని చెప్తాడు రా అంటాడేమో అని నాకు భయం అది, మరి అది అబద్ధం కాదా మనకు తెలియదు. సో ఎంతమంది పేదలకి ఎలా ఇచ్చారనే దానికి లెక్కాపత్రం అనేది లేదు, అదొకటి. ఇక తర్వాత ఆరోగ్యశ్రీ కావచ్చు, లేదు అంటే చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి ఇలా వరుసగా ఇచ్చినటువంటి హామీలు ఇవన్నీ కూడా. అబద్ధాలు చెప్పనే చెప్పను అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని అబద్ధాలు చెప్పారు అనేది అంటే తీశారు కాబట్టి, అలాగా మహాభారతం పురాణ ఇతిహాసాలు తీశారు కాబట్టి అప్పట్లో కొన్ని కాశీ మజిలీ కథలని, లేదంటే మన అవ్వ కథలు ఉంటాయి కదా, పేదరాశి పెద్దమ్మ కథలు, అందులో చెప్తూ ఉంటారు, నీకు తెలిసి నిజం చెప్పకపోయావు అంటే నీ తల 1000 వక్కలవుతుంది అన్న శాపం ఏమైనా ఉందేమంటే, నిజం మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటిది ఏమైనా శాపం ఉందా అంటూ అప్పట్లో సెటైర్లు పడేవి. అది కూడా మర్చిపోయి సొంత మీడియా ఉంది కాబట్టి మన ఇష్టం అని చెప్పి, సొంత మీడియాకి మరి ప్రభుత్వ నిధులు అంటే ప్రజలకు సంబంధించినటువంటి సొమ్ములు ఏ విధంగా చెల్లించుకున్నారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ధర్మరాజు ఇలాంటివి ఏం చేయలేదే. ధర్మరాజు శాస్త్రాన్ని సాంప్రదాయాల్ని విస్మరించలేదే, సాంప్రదాయానికి అవమానం కలిగేలా ఎప్పుడూ చేయలేదే. ఏమనాలి మరి? ఇలాంటి ఎలివేషన్లు ఇస్తేనే కాలేదు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు, జగన్మోహన్ రెడ్డి ఒక చక్కటి వ్యాపారవేత్త అనంటే తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీకి జాతీయ అధ్యక్షుడు, లేదంటే ఇగో ఈ పార్టీకి మడమ తిప్పలేదు వాళ్ళ నాన్నలాగే అది ఇది అని తప్పులేదు. ఏకంగా మహాభారతంలో ధర్మరాజుతో సైతం పోల్చేసుకోవడం, ఇంకా మాట్లాడి ధర్మరాజు కంటే గొప్ప అనేటువంటి ఎలివేషన్లు ఇస్తేనే 11 ఇచ్చి కూర్చోబెట్టారు ప్రజలు. Why not 175, 175కి 175 రాష్ట్రం అంతా నాదే అన్నందుకే నీకు అంత లేదు నాయన, 175 నీకు రావులే కానీ వెళ్ళి కూర్చో, 11 ఇస్తాం కూర్చో అని చెప్పారు. ఇప్పటికీ మారకపోతే చెప్పాను మొన్న, నేను చెప్పిందే కాదు ప్రజలు కూడా చెప్తున్నటువంటిదే, ఈ తీరు ఇలాగే మారకపోతే ఇంకా ప్రజల మీదే ఈ దాష్టికాలన్నీ ప్రదర్శిస్తామంటే అది కూడా ఊట తీసి కూర్చోబెడతామని, అంతకుమించి ఏం చెప్పాలి? సో ఈ ఎలివేషన్లు అనేవి ఏ పార్టీ వాళ్ళైనా సరే కాస్త అతి అనేది తగ్గించుకోవాలి. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.